Hello everyone, welcome to my channel VIDDU CREATIONS. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. పండగ రోజు వెళ్ళాల్సింది, పండగ అయిపోయినాక తెల్లారైతే వెళ్తున్నాము. మీరు చూస్తుంది శబరి నది, ఇటువైపు నుంచేమో గోదావరి అనేది. ఈ రెండు నదులు కలిసే ప్రాంతం అనమాట కూనవరం. కూనవరం బ్రిడ్జి దాటిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరు వస్తుంది.
మీరు చూస్తున్న
టెంపుల్ మా గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి, కట్ట ముత్యాలమ్మ అని కూడా అంటాము. మేము ఎటన్నా వెళ్ళాలన్నా ఎప్పుడైనా అమ్మవారి దగ్గర ఆగి దండం పెట్టుకొని వెళ్తాము. అయితే మేము చాలా రోజులైంది కదా అన్నట్టు వచ్చేదారిలో మర్రిగూడ ముత్యాలమ్మ దగ్గర ఆగి ఒక కొబ్బరికాయ కొట్టేసాము. అలాగే ఇక్కడ మా గ్రామ దేవత ముత్యాలమ్మ దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టుకొని ఇక ఇంటికైతే వచ్చేసాం. అమ్మ వాళ్ళు అప్పటికే మేము ఫోన్ చేసాం కదా ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మాయి రాగానే కొబ్బరి బొండాలు ఉన్నాయని చూపిస్తుంది నాకు. చూడండి, పల్లెటూరు పల్లెటూరు వాతావరణం అంటే ఇలాగే ఉంటుంది. చూసారు ఎంత ప్రశాంతంగా ఉందో ఇల్లు. పల్లెటూరు అంటేనే ఆ వాకిళ్ళు ఊడవడాలు, ముగ్గులు వేయడాలు ఇవే ఎక్కువ కనపడతాయి. ఇంటి నిండా ముగ్గులు. మా నాన్నేమో బట్ట టైలరింగ్ వర్క్ చేస్తారు. ఇంకా పండగ టైంలోనే వాళ్ళకి బిజీగా ఉంటుంది. మా నాన్నేమో మిషన్ దగ్గరికి వెళ్ళిపోయాడు, అంటే షాపు వేరే ఇల్లు వేరే ఉంటుంది. ఇక మా అమ్మ మా పిల్లలు వచ్చేసారని ఇక ఎక్కడెక్కడ దాచిని అన్నీ బయటికి తీస్తుంది అనమాట. ఈ రేగుపళ్ళు అంట తీసుకొచ్చి పిల్లలు పెడుతుంది తినమని. అప్పటికే మా అమ్మ మేము వచ్చేసరికి వంట చేసేసింది అమ్మ, అన్నం తిన్నారు. మళ్ళీ ఇక్కడ ఆ కాయలు తీసుకొచ్చి ఇస్తుంది తినమని. ఎందుకంటే అప్పటికి ఇంకా మా వాళ్ళు ఆగుతారు అక్కడ అన్ని కాయలు కనపడుతుంటే. ఎమ్మటే మా బాబు వెళ్ళిండు ఒక నాలుగైదు కొబ్బరి బొండాలు తెంపేశాడు. కానీ అవి వీళ్ళకి తీయ కొట్టడం అంటే కత్తితో కొట్టాలి, వాటర్ తీయాలంటే రాదు కదా. అందుకని పై పొట్టు అంతా తీసేసి వాటర్ కొబ్బరికాయలు చేసేసి వాటర్ తాగేశారు. తాగేసి కొబ్బరి తినేస్తున్నారు. వాటర్ మాత్రం చాలా స్వీట్ ఉన్నాయి. కొబ్బరి కూడా బాగుంది, లేత కొబ్బరి కదా. ఇక మేమైతే చిక్కుడుకాయలు చూసాం, ఫుల్గా ఉన్నాయి. రెండే రెండు చెట్లు కానీ బాగా గుత్తులు గుత్తులు కాయలు కాసేసాయి. ఇంకా నేనైతే ఇంకా పచ్చడి పెట్టేద్దాం బాగున్నాయి కాయలు అనేసి అంటే ఇక తెంపేశారు మా పిల్లలు. దగ్గర దగ్గర మూడు కేజీల కాయలు వచ్చేసాయి. నేను ఇంటికి వచ్చాక ఒక కేజీ పచ్చడి పెట్టాను. మిగతా రెండు కేజీల కాయలేమో ఇంకా మేము అప్పుడప్పుడు కర్రీస్ వండుకోవడానికి పనికి వస్తాయనేసి పట్టుకొచ్చేసాము. అమ్మ వాళ్ళ ఇంట్లో జామ చెట్లకి ఎక్కిందనమాట ఈ చిక్కుడు తీగ. అలాగే తలంటి తీగ కూడా ఉంది. అయితే అప్పుడే తెంపరట తలంటి తీగ, ఇంకో నెల పడుతుంది అన్నది. ఇంకా సాయంకాలం ఏమో మా అమ్మంది కదా బిర్యానీ చెయ్యి, దమ్ బిర్యానీ అంది. మా నాన్నమ్మ లెగ్ పీసులు తీసుకొచ్చారు. స్కిన్లెస్ తెమ్మంటే మా నాన్న చెప్పడం మర్చిపోయాడట, ఆయనేమో స్కిన్తో ఇచ్చారు. ఆ స్కిన్ అంతా తీసి రెడీ చేసుకుంటున్నాను నేను.
అంటే దమ్ బిర్యానీ కానీ మళ్ళీ సపరేట్గా చికెన్ కర్రీ వండుదాం అనుకున్నా, అందుకనే దానికోసం వేరే సపరేట్గా కట్టెల పొయ్యి మీద అయితే కర్రీ బాగుంటుంది అనేసి కట్టెల పొయ్యి మీద చేస్తున్నా చికెన్ కర్రీ. అమ్మకి బిర్యానీ లాంటివి వండడం రాదు, మామూలు ఐటమ్స్ కర్రీస్ వంటలు అయితే చేస్తుంది కానీ బిర్యానీలు చేయదు. అందుకనే నేను వెళ్ళినప్పుడు బిర్యానీ చేయమంటే ఇక సరే అనేసి నాన్న లెగ్ పీసులు తీసుకొచ్చాడు కదా, అవి దమ్ బిర్యానీ చేయొచ్చు, ఈ సపరేట్ కర్రీ వండుదాం బిర్యానీలు బాగుంటుంది అనేసి గ్యాస్ మీదేమో ఈ లెగ్ పీసులు దమ్ బిర్యానీకి పెట్టాను. ఈ గిన్నె చూసి భయపడతారని వీడియో పెట్టలేదు. ఆ గిన్నె ఎందుకు అలా అయిందంటే అమ్మ వాళ్ళకి వరద వస్తుంది కదా, వరద వచ్చినప్పుడు గిన్నెలు కొత్తవే పైన పెట్టేసి వెళ్ళిపోయారు అటుకు మీద, మొత్తం అలా తడిసి పాడైపోయాయి. అందుకనే అది ఫుల్గా నేను తీయలేదు దమ్ బిర్యానీ చేసేటప్పుడు. ఈలోపు అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. కానీ కట్టెల పొయ్యి మీద వండినందుకు ఏమో తెలియదు కానీ చికెన్ గ్రేవీ కర్రీ అయితే అసలు ఎక్సలెంట్ టేస్ట్ వచ్చేసింది. అందులోకి ఆ లెగ్ పీస్ బిర్యానీలోకి అయితే ఇంకా చాలా బాగుంది. నేను ఎప్పుడు చేసినా దమ్ బిర్యానీలోకి మళ్ళీ సపరేట్ కర్రీ చేస్తానన్నమాట, బాగుంటుంది. నాన్న మళ్ళీ రిటర్న్ అంటే షాప్ దగ్గరికి వెళ్ళారుగా, రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ హాఫ్ కిలో చికెన్ తీసుకొస్తే అమ్మ అవి కడిగేసి ఉప్పు కారం వేసి ఫ్రిడ్జ్లో పెట్టింది, మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి అని.
అవన్నీ ఎందుకు పెట్టావమ్మా?
ఇది వెలిగిస్తే ఇలా వచ్చింది.
అందుకని పెట్టిందంట. సరేనా?
నేను తీస్తున్న వీడియో ఎలా?
చెప్పిందా?
హ్యాపీ బర్త్డే నాన్న.
ఎవరు గోలీదా?
కట్ చేయి, తాతని కట్ చేయమను.
తాత కట్టి ఏం చేయాలి ఎక్కడి నుంచి?
అగ్గిపెట్టి తీసుకో.
ఇలాగా? ఆహా.
కూల్ కేక్
ముందు గోలీకి పెట్టు,
అమ్మమ్మ పెట్టు ఫస్ట్, నా అమ్మకు పెట్టు,
అదే మనవరాడికే పెడతా,
మనవరాలకే పెట్టాలి ముందు. మనవడికి మనవరాలికి పెట్టు తర్వాత.
చేస్తుంది నాన్న.
చేతితో పట్టుకోండి. గోల్డమ్మ పెట్టు.
గల్లీ పెట్టు ఫోటో అడిగి.
మనవరాడికి పెట్టాలమ్మా, మనవరాలతోనే ఉంటుంది.
అట్లా పెట్టు అట్లా.
రామరాజు మరి నువ్వే అనుకున్నావు నాన్న, బ్రాండెడ్ నువ్వు. అమ్మమ్మ దిగురా తీసుకుంది. ఎట్టుందమ్మా చీర?
రామరాజు.
అమ్మమ్మ చీర. తాతయ్య రామరాజు అటు చూడు.
ఏ ఒకటి
ఫ్రిడ్జ్లో
ఫ్రిడ్జ్లో పెట్టినానా?
వెరీ నేషనల్.
బాగుందా?
ఓకే అమ్మా.
నచ్చిందా కలరు?
ఎలా ఉన్నా సరే మీ మనస్ఫూర్తిగా అయితే చాలు.
కలరు
ఇంతంత ఖరీదుకున్నారా?
ఏం కాదులే, ముసలోడు అయిపోతున్నా ఇంకెప్పుడు వేసుకుంటున్నానా?
ఇదిగా ఉంది కదా ఇది.
సింగిల్ రావట్లేదా?
ఏంగా
ఎగ్గోసింది గొల్లమ్మ.
ఇప్పుడు ఏం కట్టగలే, రేపు సాయి పెళ్ళికి పని చేస్తాయి ఇవన్నీ.
అవును ఇక సరే మరి
ఏమండి
అప్పుడు
అప్పుడు కట్నం అవుతుందిగా.
మాకు మిగిలితే ఇవి సరిపోగా, మీరు ఇచ్చినవి మాకు సరిపోతాయి.
కొనుక్కోకుండా ఉంటావా? ఇక కొనుక్కోకుండా ఉంటావు అప్పుడు.
ఓ పని చేయనానా, మా సాయి పెళ్ళప్పుడు ఎట్లా బట్టలు పెట్టాలి కదా, ఈ పెడితే అయిపోద్ది మళ్ళీ తిరిగి మాయ మాకే
మీ మీకు పెట్టాం, మీకు డబ్బులు ఇస్తాం, మీ ఇష్టమైన మీరు కొనుక్కుంటారు.
డబ్బులు మిగులుతాయిగా.
కానీ మీరు పెట్టినయే ఆ పెళ్ళికి మేము కొట్టుకుంటాం. అది అట్లాగనమాట.
అదేలే. నిజం చెప్పాలి అంటే మా నాన్నది జనవరి పదిహేను అనమాట. సంక్రాంతి రోజు బర్త్డే చేసుకుంటాడు. ఎప్పుడు మేము అదే రోజు చేస్తాము. కాకపోతే ఈ సంవత్సరం నేను వెళ్ళడానికి అవ్వలేదు, మా చెల్లి రాలేదు, తమ్ముడు ఒక్కడే వెళ్ళాడు. ఇంకా నేను పిల్లలు కూడా రాలేదు, ఎవరు రాలేదు, ఏం బర్త్డే ఏమొద్దు అని అన్నాడంట నాన్న. అందుకని ఇంకా చేసుకోలేదంటే ఇక మేము వెళ్ళేటప్పుడు తెల్లారే కదా వెళ్ళినప్పుడు ఇంకా మళ్ళీ కేక్ తీసుకొని వెళ్ళాము ఇక్కడ నుంచే. వెళ్ళాక నాన్నతో కేక్ కట్ చేయించాం. అంటే నాన్నకు చెప్పలేదు మేము కేక్ తీసుకొచ్చామని. షాప్కి వెళ్ళాక తొందరగా వచ్చే నాన్న, పొద్దుపోయిందాక వద్దు అని అంటే నాన్న వచ్చేసారు. వచ్చేసినామంటే ఇంకా కేక్ కట్ చేయించాము. అంటే అమ్మ నాన్నకి బట్టలు తీసుకుని మా తమ్ముడితో పంపించేసాను నేను. కానీ వాళ్ళు ఓపెన్ చేయలేదంట, పిల్లలు రాలేదు కదా ఎందుకు, వాళ్ళు వచ్చినప్పుడే ఓపెన్ చేస్తామని అలా ఉంచారంట. ఇంకా మేము కేక్ కట్ చేయించినాక బట్టలు ఓపెన్ చేశారు. తర్వాత అందరం కూర్చొని భోజనం చేసాము. బిర్యానీ చేశాను కదా, చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా బాగుందని కూడా తినేశారు. మొత్తం బిర్యానీ అంతా అయిపోయింది. ఆ నైట్ తినేసాం మొత్తం, అంత బాగా కుదిరింది బిర్యానీ. ఇంకా నైట్ ఉండేసి తెల్లారి పొద్దున్నే బయలుదేరాము మేము. అంటే మా పాపకి స్కూల్ ఉంది, బాబుకి కూడా కాలేజీ ఉంది, ఇంకా వెళ్ళాలనేసి ఫైవ్ థర్టీకి బయలుదేరాము. ఆ రోజు బాగా పొగమంచు ఉంది మేము బయలుదేరినప్పుడు. బ్రిడ్జి దగ్గర అయితే అసలు ఏమీ కనపడట్లేదు, మొత్తం లైట్లు వేసుకొని వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేంత వరకు కూడా అంత పొగమంచు ఉంది ఆ రోజు. మేము బయలుదేరి ఇంటికి వస్తే రెండు గంటలు పట్టింది జర్నీ. మీకు కనిపిస్తుంది గోదావరి నది, పోలిపాక అంటారు ఇక్కడ. అవతల వైపేమో కోను కుకునూరు మండలం వస్తుంది. ఇక్కడ కొద్దిగా వెలుతురు వచ్చినట్టు అనిపించింది. మళ్ళీ ఇంకొంచెం దూరం గౌరీదేవిపేట అలా వెళ్ళంగానే మళ్ళీ ఫుల్ మొగ పొగమంచు బాగా పట్టేసింది. ఇక చూడండి ఎలా ఉందో మధ్యదారిలోకి వెళ్ళాక. ఇప్పుడు టైం వచ్చేసి ఏడున్నర అవుతుంది. ఇంకా చూడండి ఎంత మంచు ఉందో. ఈ మధ్యదారిలోకి వచ్చేసినాక ఎంత మంచు ఉందో. పక్కనున్న మనుషులు కూడా కనపట్లేదు. వెహికల్స్ కూడా లైట్స్ వేసుకొని వెళ్ళడం రావడం జరిగింది. అంత మంచు ఉంది ఈరోజు.